Hello friends, welcome back to our channel. ఈ మధ్య మన దేశంలో ఎక్కడ చూసినా చైనా నుండి దిగుమతి అయిన డ్రాగన్ ఫ్రూట్ బాగా ప్రాచుర్యం పొందుతోంది. ఇది మన ఆరోగ్యానికి మంచిదే. అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ కంటే 1000 రెట్లు ఎక్కువ పోషకాలను, ఔషధ గుణాలను కలిగి మన దేశంలోనే మన పొలంగట్ల మీద సహజంగా పెరిగే ఒక అద్భుతమైన పండు ఉంది. అదే బ్రహ్మజెముడు పండు. ఇది డ్రాగన్ ఫ్రూట్ కంటే 1000 రెట్లు ఎక్కువ పోషకాలను, ఔషధ గుణాలను కలిగి ఉంది. ఇంత గొప్ప అద్భుతమైన మన దేశపు పండును మనం ప్రమోట్ చేసుకోవడం చేతకాకే ఇలా ఇతర దేశపు పండ్ల వైపు చూస్తున్నాం. మరి ఈ బ్రహ్మజెముడు పండు ఎంత గొప్పదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. డ్రాగన్ ఫ్రూట్తో పోల్చి చూసినప్పుడు బ్రహ్మజెముడు పండు అనేక విధాలుగా అత్యుత్తమమైనది. బ్రహ్మజెముడు పండులో డ్రాగన్ ఫ్రూట్ కంటే 1000 రెట్లు ఎక్కువ పోషకాలు ఉన్నాయి. ముఖ్యంగా విటమిన్ B12, vitamin A మరియు విటమిన్ సిలు ఈ పండులో అత్యధికంగా లభిస్తాయి. విటమిన్ B12 నరాల ఆరోగ్యానికి, మెదడు పనితీరుకు చాలా ముఖ్యం. మాంసాహారంలో మాత్రమే దొరుకుతుందని అనుకునే ఈ విటమిన్ బ్రహ్మజముడులో సమృద్ధిగా దొరుకుతుంది. విటమిన్ ఏ కంటిచూపును మెరుగుపరచడంలో దీనికి మరేదీ సాటిరాదు. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచడానికి, చర్మాన్ని కాంతివంతంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఇందులో అద్భుతమైన ఔషధ గుణాలున్నాయి. బ్రహ్మజెముడు కేవలం పండు మాత్రమే కాదు, ఒక అద్భుతమైన ఔషధం కూడా. ఇందులో ఉండే యాంటీఆక్సిడెంట్లు శరీరంలోని వాపును తగ్గిస్తాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు డయాబెటీస్ నియంత్రణకు కూడా సహాయపడుతుందని చెప్పబడుతోంది. ఈ మొక్కలను పెంచడం చాలా సులభం. పొలంగట్ల మీద ఫెన్సింగ్లాగా వీటిని పెంచుకోవచ్చు. దీనికి ఎలాంటి ప్రత్యేక శ్రద్ధ అవసరం లేదు. ఈ మొక్కకు తెగుళ్ల సమస్య లేదు. దీంతో రైతులకు ఎటువంటి నష్టము ఉండదు. డ్రాగన్ ఫ్రూట్ వంటి విదేశీ పండ్ల కోసం అధిక పెట్టుబడి పెట్టే బదులు మన దేశంలో ఉన్న ఈ గొప్ప పండును మనం ప్రమోట్ చేసుకోవాలి. దీన్ని పండించడం వల్ల రైతులకు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభముంటుంది. మన సంపదను, మన భారతీయతను కాపాడుకోవాలంటే ఇలాంటి అద్భుతమైన స్థానిక పంటలను ప్రోత్సహించడం మనందరి బాధ్యత. ఈ బ్రహ్మజెముడు పండును పండించి తినడం ద్వారా మీ ఆరోగ్యాన్ని మరియు మన దేశీయ పంటలను కాపాడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.